సార్, కర్నూలులో ఒక బస్సు ఫైర్ యాక్సిడెంట్ గురైంది. సో చా దాదాపు ఇరవై నుంచి ముప్పై వరకు అందులోనే సజీవ దహనం అయినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి సార్. సో అసలు ఏం జరిగింది? ఇప్పుడు అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది ఈ న్యూస్ అయితే. సో ఈ ఘటనకు సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి? మరి ఘటనని ఏ విధంగా చూడాలి? ఎవరి మిస్టేక్ ఉంది? సో దీని గురించి ఏం చెప్తారు సార్?
అంటే ఖచ్చితంగా డ్రైవర్ మిస్టేక్ ఉంది అనేది అర్థమవుతుంది.
ఉమ్,
సంఘటనకి సంబంధించి ఇంకా పోలీసుల వైపు నుంచి దర్యాప్తు దాని తాలూకా వివరాలు అధికారికంగా రావాల్సి ఉంది. కానీ జరిగిన వ్యవహార శైలి చూస్తే టోటల్గా డ్రైవర్ గారి నిర్లక్ష్య ధోరణి అయితే కనిపిస్తోంది.
ఉమ్, ఉమ్,
కారణం ఏంటంటే వాళ్ళు ఓవర్టేక్ చేయటానికి వెళ్ళారా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమా, అక్కడ రోడ్డు బాగోకపోవడం వలన వెళ్ళాడా అనేది కొంచెం చూడాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
అయితే వాళ్ళు క్రాస్ చేశారు, వాళ్ళు ఉండాల్సినటువంటి ఏరియాని క్రాస్ చేసి ఒక బైక్ వెడుతున్నటువంటి ఏరియాలోకి జొరబడ్డారు.
ఉమ్, ఉమ్,
ఈ జొరబడిన సందర్భంగా అతన్ని గుద్దారు.
ఉమ్,
అతన్ని గుద్దిన తర్వాత ఇమ్మీడియట్గా ఆపి ఉండాల్సింది అప్పుడే.
ఉమ్,
ఆపుంటే వీళ్ళందరూ బతికేవాళ్ళు.
ఓకే.
అది పట్టించుకోలేదు కనీసం.
ఉమ్,
బైకు యాక్సిడెంట్ చేశాననే స్పృహ కూడా అతనికి లేకపోవడం అనేది విచిత్రం.
ఉమ్,
ఆ బైకు బండి కిందకి వెళ్ళి దాని ట్యాంక్ బరస్ట్ అయి మంటలు వ్యాపించి ఈ మంటలు బస్సుని చుట్టుకుని
ఉమ్, ఉమ్,
అలా బస్సు తగలబడింది అనేది మనకు వచ్చినటువంటి నేరేటివ్.
ఉమ్,
అంటే యాక్సిడెంట్ చేశాక ఎవరైనా ఆగుతారు. మనమైనా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా తగిలితే జస్ట్ అలా తగిలితేనే ఆగుతాం.
ఉమ్, అవును.
ఆగి ఏమిటి పరిస్థితి అని చెక్ చేసుకుంటాం. వాళ్ళ తప్ప మన తప్ప ఘర్షణలు జరుగుతాయి, కొట్టుకుంటారు రోడ్ల మీద, గొడవ వేరు.
అవును.
కానీ ఆగుతారు, మినిమం కాన్షియస్గా ఉంటారు. ఏ ఏం జరిగింది, ఏ మేరకు నష్టం జరిగింది అని చూసుకోవటానికి. అది కూడా అంటే అలాంటి కాన్షియస్ కూడా లేకుండా డ్రైవర్ బిహేవ్ చేస్తున్నాడా అనేది ప్రధానమైనటువంటి సందేహం.
ఉమ్,
అతను అసలు అతని ఏరియాలోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, వీళ్ళు కనీసం హారన్ చేయలేదా వాళ్ళని, అతన్ని కాన్షియస్ అతన్ని కాషన్ చేయకుండా వెళ్ళి గుద్దారా అనేది ఒకటి.
ఉమ్,
అతను చనిపోయి ఉంటాడు, చనిపోయాడు కదా.
ఆయన చనిపోయారు. ఉమ్,
అతనితో పాటు టోటల్గా బస్సులో ఉన్నటువంటి ఇరవై రెండు మంది.
ఉమ్,
రెండోది వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోవాలి, వీళ్ళు ఎస్కేప్ అవ్వాలి అనేటువంటి ఆతృతలో డోర్ లాక్ అవుతోంది అనేటువంటి విషయాన్ని పట్టించుకోలేదు.
ఉమ్,
నిజానికి వీళ్ళు ప్యాసింజర్లని రెస్క్యూ చేయటం అనేది ప్రధానమైన కార్యక్రమంగా ఉండి ఉండాలి.
అవును.
తాము సేఫ్గా ఉన్నామనే విషయం వాళ్ళకి అర్థమైంది.
ఉమ్,
అర్థమైనప్పుడు ఇమ్మీడియట్గా డోర్స్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి అరిచి కేకలు పెట్టి జనాలను రష్ చేసి
ఉమ్, ఉమ్,
సాధ్యమైనంత తక్కువ నష్టంతో బయటపడటానికి తమ వంతు కృషి చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
కానీ అది జరిగినట్టుగా లేదు అక్కడ.
ఓకే.
అది లేదు. డోర్ లాక్ అయిపోవడంతో వాళ్ళు దిగలేని పరిస్థితి. కొంతమంది ఆ ఎమర్జెన్సీ అద్దాలు ఏవో పగలగొట్టుకుని దూకగలిగారు.
ఉమ్,
ఆ దూకటం కూడా అందరికీ సాధ్యమై ఉండకపోవచ్చు.
ఉమ్,
కొంతమంది సాధ్యమైన వరకు దూకేశారు, బయటపడ్డారు. వాళ్ళు ఒక పన్నెండు మంది అంటున్నారు.
ఉమ్,
వాళ్ళు ఒక పన్నెండు మంది, వీళ్ళు ఒక ముగ్గురు, అంటే దాని క్రూ దాని క్రూ మెంబర్స్ ముగ్గురు నలుగురు వాళ్ళు బతికారు.
ఉమ్,
ఈ పన్నెండు మంది బతికారు.
ఉమ్,
మిగిలిన టోటల్ అన్ని బెర్తుల్లో అది ఎయిర్ కండిషన్డ్ స్లీపర్.
ఉమ్,
స్లీపర్ అంటే ఇప్పుడు అటు నలుగురు ఉంటారు, అటు నలుగురు, ఇటు ఇద్దరు ఉంటారు.
ఉమ్,
అంటే ప్రతి బ్లాక్కి ఆరుగురు ఉంటారు.
ఉమ్,
ఎన్ని బ్లాక్స్ ఉంటే అన్ని ఆరుగురు. వీళ్ళందరూ అగ్నికి ఆహుతి అవ్వాల్సినటువంటి పరిస్థితి కల్పించారు. కల్పించటం అనే మాట తప్పేం కాదు. ఆ గుద్దినప్పుడే ఆగిపోయి ఉంటే ఈ నష్టం జరిగి ఉండేది కాదు, ఆగలేదు.
ఉమ్,
అంటే జనరల్గా బస్ డ్రైవర్లు పాటించాల్సినటువంటి, పట్టించుకోవాల్సిన అంశం ఏంటంటే, బస్సు డ్రైవర్లకి కాషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? దాన్ని ఆపరేటర్స్ ఎవరైనా కావచ్చు, అది గవర్నమెంట్ ఆపరేటర్ కావచ్చు, ప్రైవేట్ ఆపరేటర్ కావచ్చు, ఎవరైనా కానీ డ్రైవర్లకు ఇవ్వాల్సిన కాషన్ ఏంటంటే, మీరు మీ బాధ్యత, మీ శరీరము, మీ గొడవ కాదు ఇది. మీకు సంబంధం లేని ఒక నలభై మందిని మీరు తీసుకెడుతున్నారు, గమ్యం చేరుస్తాము అని హామీ ఇచ్చి.
ఉమ్,
వాళ్ళందరి భద్రత కూడా మీ బాధ్యత, మీ చేతుల్లో ఉన్నాయి వాళ్ళ ప్రాణాలు. కాబట్టి ఎల్లప్పుడూ ఆ స్పృహతో ఉండాలి. మీరు వేగంగా వెళ్ళాలి, తొందరగా డెస్టినేషన్ని చేరాలి, ఇది కాదు ఇష్యూ. మీరు డెస్టినే వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే సహజంగా వీళ్ళకి ల్యాండింగ్ టైం ఏదో ఉంటుంది, వీళ్ళు డెస్టినేషన్ చేరే టైం ఏదో ఉంటుంది.
ఉమ్,
అయితే ఈలోపు ఈ ప్యాసింజర్లను లోడ్ చేయటం కోసం ఒక మెయిన్ సెంటర్లో బయలుదేరుతారు. ఉదాహరణకి హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళేటువంటి చాలా బస్సులు వాళ్ళు పర్టికులర్గా ప్రైవేట్ ఆపరేటర్స్ చేసే పని ఏంటంటే, వీళ్ళు బీహెచ్ఈఎల్ దగ్గర అక్కడ బయలుదేరుతారు.
ఉమ్, ఉమ్,
బయలుదేరి ప్రతి చోట జనాల్ని పూల్ చేస్తూ ఎక్కిస్తూ ఏదో ఒక బేరం ఆడేసి అది నింపటం అనేది ప్రోగ్రాం. ఈ నింపటం అనే ప్రోగ్రాం అయ్యేసరికి దాదాపుగా అర్ధరాత్రి దాటిపోతుంది. లోపల ఉన్న వాడికి తెలియదు ఊళ్ళోనే తిరుగుతున్నామని. వాళ్ళు లోపల వెళ్ళిపోతోంది బస్సు అనే భ్రమలో ఉంటారు.
ఉమ్,
ఇలా వీడు ఒంటి గంటకి వనస్థలీపురం దాటుతాడు.
ఉమ్,
వీడి డెస్టినేషన్ ఫోర్ ఓ క్లాక్ ఏదో ఉంటుంది అక్కడ, అక్కడ టైం.
ఉమ్,
సో అది మ్యాచ్ చేయగలను అనే కాన్ఫిడెన్స్తో చేసే పని ఇది.
ఓకే.
ఇది అయిన తర్వాత అది మ్యాచ్ చేయటం కోసం రష్ మొదలవుతుంది.
ఉమ్,
మొదలైంది. అదే మూడ్లో ఉంటాడు వాడు. వేగంగా వెళ్ళాలి, చాలా అంటే బస్సు మొత్తం నా కంట్రోల్లో ఉంది, నా స్టీరింగ్ కంట్రోల్లో ఉంది అనే స్పృహతో చాలా అన్వాంటెడ్ స్పీడ్లో వెళ్తారు. వెళ్ళి ఆ వెళ్ళే క్రమంలో ఎక్కడైనా ఏ క్షణమైనా మిస్ఫైర్ అవ్వచ్చు. అలా మిస్ఫైర్ అయినప్పుడు ఇతనికి ఒక్కడికే కాదు ప్రమాదం, ఇతనికి పర్సనల్గా ప్రమాదం సంభవిస్తే తప్పేం కాదు, అతను భరిస్తాడు, కర్త కర్మ క్రియ అతను అవుతాడు.
ఉమ్,
కానీ ఏ సంబంధము లేకుండా లోపల ఎనిమిదింటికో ఎప్పుడో ఎక్కి పడుకున్న వాళ్ళు ఉంటారు.
ఉమ్,
వాళ్ళ జీవితాలని నులిమేసే హక్కు నీకు ఎవరిచ్చారు? వాళ్ళు కదా చచ్చిపోయేది. మీరు ఏదన్నా యాక్సిడెంట్ చేసినా లేకపోతే ఏదన్నా ఇప్పుడు పక్కన ఈ ఇవి నడుస్తూ ఉంటాయి కొన్ని ఏరియాల్లో, పక్కన కెనాల్స్ వెళ్తూ ఉంటాయి, కాలువలు.
ఉమ్,
చాలా సందర్భాల్లో రెండు కాలువల మధ్యలో రోడ్లు ఉన్నటువంటి ఏరియాలు కూడా ఉన్నాయి మనకి. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో పంట కాలువలు వెళ్ళే రెండు కాలువల మధ్యలో రోడ్లు, అది ఆ కన్స్ట్రక్టివ్గా ఉండవు ఆ రోడ్లు కూడా. అంటే రెండు వైపులా కాలువలు ఉన్నట్టు పర్టికులర్గా విజయవాడ గుడివాడ రూట్ చాలా డిస్టర్బ్డ్ రూట్ అది.
ఉమ్,
రెండు వైపులా పంట కాలువలు ఉంటాయి, ఆ రోడ్డును కోసేస్తూ ఉంటాయి అవి. రోడ్డు ఎన్నిసార్లు వేసినా అది ఆరు నెలల్లో మళ్ళీ గందరగోళం అయిపోతుంది న్యాచురల్గా. వీటికి ఒక కాంక్రీట్ వేసి ఈ రోడ్డును ప్రొటెక్ట్ చేయాలని ఇన్ని సంవత్సరాలు స్వతంత్ర భారతంలో ఎవరూ ప్రయత్నం చేయలేదు. అలాగే ఉంటుంది ఆ రోడ్డు. ఆ రోడ్లో ఎన్నిసార్లు ఆర్టీసీ బస్సులే ఆ కెనాల్ లోపలికి దూసుకుని వెళ్ళిపోయి జనాల్ని నీళ్ళల్లో ముంచారో లెక్కలేదు. ఇప్పటికీ ఆ రోడ్డు అలాగే ఉంది.
ఉమ్,
అంటే రోడ్ల తాలూకా గందరగోళం ఒకటి ఉంది, ఒక సమస్య. డ్రైవర్ల సమస్య ఒకటి ఉంది. ఇవన్నీ కూడా ఎవరో ఎవరిదో గొడవ. అన్ అన్కాన్షియస్గా ఓవర్ యాక్షన్ చేయటం అనేది డ్రైవర్ ప్రాబ్లం. రోడ్లు ప్రాపర్గా ఉంచకపోవటం అనేది ప్రభుత్వం తాలూకా నిర్వాకం. ఈ రెండు వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని విస్మరించడం వలన చచ్చిపోయేది లోపల పడుకున్నవాడు.
ఉమ్,
అందుకని ప్రతి ఒక్కడు వాడు చేసేటువంటి పని, ఆ పని వలన నష్టపోయేది ఎవరు, అంతిమంగా ప్రాణాలు పోయే అవకాశం ఉందా దీంతో అనే స్పృహ రెగ్యులర్గా నిరంతరం కలిగి ఉండాలి. ఆ స్పృహ లేదు ఆ డ్రైవర్కి అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్లో.
ఉమ్,
ఈ కర్నూలులో తగలబడిపోయినటువంటి బస్సులు, ఆ బస్సు వ్యవహారానికి సంబంధించి టోటల్గా క్రూ తాలూకా లోపం ఉంది. వీళ్ళు కనీసం ఐడెంటిఫై చేసినప్పుడు ఇమ్మీడియట్గా ఒక బాయ్ ఉంటాడు లోపల, వీళ్ళని పడుకోబెట్టడానికి, వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఇవ్వటానికి ఒక బాయ్ ఉంటాడు.
అవును. ఉమ్,
అతన్ని రష్ చేయాలి కదా లోపలికి, నువ్వు నువ్వు వెంటనే వెళ్ళి జనాలను లేపరా అని చెప్పాలి కదా. అది చెప్పకుండా డోర్ లాక్ అయిపోవటం ఏంటి అంటే అది డోర్ ఓపెన్ చేయాలి బయట నుంచి.
ఉమ్,
అది బయట నుంచి ఓపెన్ చేయలేవు. ఓపెన్ చేయకపోవడం తప్పు కదా వాళ్ళందరి మరణాలకి. ఓపెన్ చేస్తుంటే కొంతమంది అయినా దిగగలిగి ఉండేవాళ్ళు.
ఉమ్,
మీరు ఓపెన్ చేయకుండా మీ ప్రాణాలను కాపాడుకోవటమే ప్రధానం అనుకుని దూకేస్తే లోపల ఉన్న వాళ్ళని వాంటెడ్గా చంపినట్టే అవుతుంది కదా.
ఉమ్,
సో ఇంతమందిని చంపిన వాళ్ళని ఇప్పుడు వాళ్ళు ఒక డ్రైవర్ దొరికాడని చెప్తున్నారు,
ఉమ్,
ఇంకొక డ్రైవర్ దొరకాలి. ఒక స్పేర్ డ్రైవర్ ఎవరో ఉన్నారు, తర్వాత క్లీనరు కమ్ బాయ్ ఒక ఒకడు ఉంటాడు ఈ లోపల వ్యవహారాలన్నీ చూడటానికి, అతను దొరకాలి, అతను కూడా సేఫ్ అని చెప్తున్నారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
సో వీళ్ళని తీసుకెళ్ళి సరెండర్ చేస్తారా? ఆ రైడర్ ఎవరైతే ఆపరేటర్ ఉన్నాడో ఆపరేటర్ కంట్రోల్లోనే ఉండుంటారు వీళ్ళు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా కమ్యూనికేట్ చేసి అక్కడ నుంచి తిట్లు తినేసి అక్కడికి పారిపోవడం ఏదో చేసి ఉంటారు. ఒక డ్రైవర్ అయితే దొరికాడని చెప్తున్నారు పోలీసు వారు. ఇంకా పూర్తి వివరాలు అధికారికంగా బయటకు రాలేదు. వీళ్ళకి ఏ శిక్ష విధిస్తుంది కోర్టు అనేది ఇప్పుడు కీలకం. అది వాంటెడ్గా జరిగినట్టుగా కనిపించడం లేదు, కానీ అది వాళ్ళ వైఫల్యమే ఖచ్చితంగా. వాళ్ళ మీద త్రీ not two case పెట్టడం తప్పేం కాదు. అది ఖచ్చితంగా హత్యానేరం అనేది నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్,
అలా చేయగలిగితే ఏంటంటే ఫర్దర్గా డ్రైవ్ చేసేవాళ్ళు కాన్షియస్గా ఉంటారు, ఒక కాషన్తో ఉంటారు. మినిమం ఒక మినిమం కాషన్తో కనీసపు జాగ్రత్తలు తీసుకుని బస్సు నడిపేటప్పుడు కేవలం మన జీవితం కాదు, మన మీద ఆధారపడి నలభై జీవితాలు ఉన్నాయి. ఈ నలభై జీవితాలకి నేనే జవాబుదారీ అనే స్పృహ లేకుండా డ్రైవ్ చేస్తే ఎలాగా? అందుకని క్రైమ్ బలంగానే పెట్టాలి. కోర్టులో పెట్టేటప్పుడు హత్యానేరం కింద వీళ్ళని తీసుకెళ్ళి నుంచోబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది యాక్సిడెంట్ అని నేను అనుకోవడం లేదు.
ఉమ్,
నలభై మంది ప్రాణాలకి వాళ్ళు జవాబుదారీ. ఆ జవాబుదారీతనం నుంచి తప్పుకోవడం వలన అంతమంది చనిపోయారు. ఇప్పుడు పాతిక మంది అనేది అంటున్నారు, క్లారిటీ లేదు. పారిపోయిన వాళ్ళు పన్నెండు అనేది కూడా కార్ అంటే ఎవరో చెప్తున్న వార్తే తప్ప యాక్చువల్ యాక్యురేట్గా ఉన్నటువంటి ఫిగర్ ఏం కాదు.
ఉమ్,
వీళ్ళు ముగ్గురు పారిపోయారు అనేది వాస్తవం.
ఉమ్,
డోర్ లాక్ చేసినందుకు, డోర్ ఓపెన్ చేయనందుకు, ఆ లోపల పడుకున్న ప్రయాణికులను కాషన్ చేయనందుకు, బైక్ వాడిని గుద్దాక బండి ఆపనందుకు, ఇన్ని కారణాల చేత వాళ్ళ మీద హత్యానేరం పెట్టి లోపలేసి కనీసం ఉరిశిక్ష పడేలాగా ప్రాసిక్యూషన్ ముందుకు లాక్కి వెళ్ళవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఉరిశిక్ష అవసరమా కాదా అనేది వేరే గొడవ, కానీ ఆ లెవెల్లో అంటే ఆ లెవెల్లో నడుస్తుందా కేసు అనేది కూడా డౌటే.
ఉమ్,
డెఫినెట్గా ఈ లోపు ఆపరేటర్లు ప్రభుత్వాలను మేనేజ్ చేయగలరు. ఎవరు ఆపరేటర్ అనేది చూడాలి. ఆ ఆపరేటర్లకి వాళ్ళ తాలూకా ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. వాళ్ళు ప్రభుత్వంతో మాట్లాడుకుని ఏదో పద్ధతిలో, గతంలో జబ్బార్ ట్రావెల్స్కి సంబంధించిన బాంబే నుంచి వచ్చే బస్సులు రెండు మూడు వరుసగా తగలబడ్డాయి. జబ్బార్ ట్రావెల్స్ అంటేనే భయపడే పరిస్థితి వచ్చింది.
ఉమ్.
కానీ ఆ కేసుల నుంచి వాళ్ళు బయటపడ్డారు. ఇప్పుడు కూడా అలా బయటపడటానికి ఏమిటి మార్గం అనే అన్వేషణలో ఉండుంటారు వాళ్ళు. ఏదేమైనా పోలీసులు బాధ్యత, కనీసం పోలీసులు ఇప్పటికైనా చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత అయినా రెస్పాన్సిబిలిటీ తీసుకుని ప్రభుత్వం పట్టించుకుని వాళ్ళ మీద హత్యానేరం కింద లోపలేసి బెయిల్ రాకుండా విచారణ జరిపి శిక్షలు పడే పద్ధతిలో వ్యవహరించగలిగితే మిగిలిన డ్రైవర్లకి, మిగిలినటువంటి ఆపరేటర్లకి కనీసపు భయం వస్తుంది. బస్సులో లేడు అనే మిషతో వదిలిపెట్టకుండా ఆ ఆపరేటర్ని ఏ వన్గా పెట్టాలి కేసులో.
ఉమ్.
పెడితే ఆపరేటర్లు కాన్షియస్గా ఉండి డ్రైవర్లని గైడ్ చేస్తారు కనీసంగా. ఇలా జరిగితే తప్ప యాక్సిడెంట్లు అరికట్టడం అయ్యే పని కాదు.
ఓకే.